నిజంగా బాధితులు కదా, వాళ్ళందరినీ కూడా మనం మాట్లాడి, విక్టిమ్స్ కొద్దిగా మాట్లాడి వాళ్ళ ధైర్యం
Police! Police!
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం.
మేడం మాట్లాడట్లేదా? మాట్లాడట్లేదా?
నేను నడుచుకొని పోతానండి. వెహికల్ ఏమైనా మీరు పెట్టుకుంటే ఇబ్బంది లేదు. మాట వినండి. విక్టిమ్స్ పరామర్శ అంతా మీ
పోలీసుల దౌర్జన్యం, పోలీసుల దౌర్జన్యం.
ఏ బాబు, దారి తీయండి ఇక. ఆ వెహికల్స్ పోయేదానికి ఇటు పక్కన రండి, అటు కాదు. ఇలా ఈ పక్క.
Yes, we are respecting.
60 మంది, 70 మంది.
అది ఓకే మేడం.
కాదు, ఇష్టమేనా?
అది కాదు. Not only you, madam, not only you, entire all the leaders were detained in their respective places because of law and order problem, madam. Since some of the programs are being run in Hindupur town, please kindly understand us. Please kindly understand, madam. We will not allow because it is not a, it is, if it, madam, if it is a decision related to only Penugonda constituency, then it is our problem, it is our headache.
Detain ఎందుకు?
Please kindly, madam, kindly.
ఎందుకు చేస్తున్నారు కదా? నెక్స్ట్ ఇండ్లు పొంగి కొడతారు వీళ్ళు. వీళ్ళు విడిచిపెట్టేస్తే ఇండ్లు పొంగి కొడతారు వీళ్ళు.
లేదు మేడం, సారీ మేడం.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం.
Police! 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 Police!
Police! Down, down! Police! Down, down! Police! Down, down! Police! Down, down! Police! Down, down!
CM! CM! Down, down! CM! Down, down! CM! Down, down! CM!
Justice!
We want justice! We want justice! We want justice! We want justice! We want justice! We want justice!
ఉషమ్మక్క నాయకత్వం! ఉషమ్మక్క నాయకత్వం!
జై జగన్! జై జగన్! జై జగన్! ఉషమ్మక్క నాయకత్వం! ఉషమ్మక్క నాయకత్వం! ఉషమ్మక్క నాయకత్వం! Police! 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 Police!
Sir, మేము వెళ్ళట్లేదు సార్, మా వెహికల్ వెళ్తున్నాం సార్, మేము వెళ్తున్నాం sir, please sir, please sir, మేము వెళ్తున్నాం సార్, ఇంటికి వెళ్తున్నాం.
Police! Police!
Madam, మీరు sir, please, మేము ఇంటికి వెళ్తున్నాం, వదలండి, ఇప్పుడన్నా వదలండి ఇంకా.
సార్, పక్క పోండి సార్.
వదలండి, ఇంటికి వెళ్తున్నాం.
సార్, పక్క ఇంటికి కూడా పోనీయండి సార్. ఇంటికన్నా పోతారు కదా.
సార్, ఇంటికి సార్, మీరు
సార్, ఇంటికన్నా పోనీయండి.
ఏమి పోకుండా ఉండేది, ఆపేది. ప్రజెంట్ సిచ్యువేషన్ బట్టి మీరు అర్థం చేసుకోండి.
అవునన్నా.
మాట్లాడారు వాళ్ళు.
మంది, 16 మందితో కాదు, ఎంతమంది ఉన్నారు వాళ్ళు కదా. కనీసం కాదు, కాదు, ఎస్ఐ గారు, అంటే అంతా మీ ఇష్టమేనా? మీరేం చెప్తే అదే వినాలా? అసలు law and order problem create చేస్తూ ఉండేదే మీరు. ఎప్పుడు పడితే అప్పుడు యాక్షన్ తీసుకోకుండా నీట్గా ఫ్రీగా వదిలేసి
ఏ ఇదో మరి ఇదో విను, ఈడ చెప్తున్నాం కదా.
మీరు ఎందుకు నన్ను అడిగిస్తున్నారు? అసలు నాకు తెలియని ఒక విషయం.
చెప్తున్నాం కదా.
Want justice! We want justice! We want justice! జై జగన్! జై జగన్! జై జగన్! జై జగన్! జై జగన్! జై జగన్!
Police! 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 Police!
ఇదేమి రాజ్యం?
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం? జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్. ఉషమ్మక నాయకత్వం, ఉషమ్మక నాయకత్వం, ఉషమ్మక నాయకత్వం.